ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రస్తుతం ఎంతో ఉత్కంఠతో, వేయి కళ్లతో నూతన సంవత్సర వేడుకల కోసం ఎదురు చూస్తున్నారు. ఈసారి రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సర కానుకగా ప్రభుత్వం నుంచి పీఆర్సీ, డీఏ బకాయిలు మరియు ముప్పై శాతం ఐఆర్ విషయంలో ఏవైనా కీలక నిర్ణయాలు వెలువడతాయని అందరూ ఆశగా గమనిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు ఒకటిన్నర సంవత్సరాలు కావస్తున్న ఎన్నికల మేనిఫెస్టోలో ఉద్యోగులకు ఇచ్చిన ప్రధాన హామీలపై ఇప్పటివరకు ఎటువంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. సాధారణంగా ప్రతి ఏటా నూతన సంవత్సరం లేదా సంక్రాంతి పండుగ సందర్భాల్లో ప్రభుత్వం ఉద్యోగులకు ఏదో ఒక తీపి కబురు అందించడం ఆనవాయితీగా వస్తుంది. అందుకే ఈసారి కూడా అటువంటి శుభవార్త వస్తుందని ఉద్యోగ వర్గాల్లో గట్టిగా నమ్మకం నెలకొంది. ముఖ్యంగా ఉద్యోగులు మూడు ప్రధాన అంశాలపై ప్రభుత్వం నుండి స్పష్టత కోరుతున్నారు. మొదటిది, పెండింగ్లో ఉన్న మూడు డీఏ బకాయిలు. పెరుగుతున్న నిత్యావసరాల దృష్ట్యా కనీసం రెండు డీఏలనైనా వెంటనే విడుదల చేసి ఆర్థికంగా ఆదుకోవాలని వారు విన్నవిస్తున్నారు. ఇక డీఏ అనేది పెరిగిన జీవన వ్యయానికి అనుగుణంగా వచ్చే అలవెన్స్ కాబట్టి దీని విడుదల ఉద్యోగుల కుటుంబాలకు పెద్ద ఊరటనిస్తుంది. అలాగే రెండవది కొత్త పీఆర్సీ ప్రక్రియ. పీఆర్సీ అమలు కావడానికి సమయం పడుతుందని అందరికీ తెలుసు. కాబట్టి ఈ లోపు ఆర్థిక ఇబ్బందులు నుంచి గట్టెక్కించేందుకు ముప్పై శాతంతో ఐఆర్ ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు గట్టిగా డిమాండ్ చేస్తున్నాయి. అలాగే పీఆర్సీ నివేదిక తయారీ ప్రక్రియను వేగవంతం చేయాలని కోరుచున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. వాస్తవానికి ఈ నెల ఇరవై నాలుగున జరగాల్సిన కేబినెట్ భేటీని కొన్ని కారణాల వల్ల వాయిదా వేశారు. సవరించిన షెడ్యూల్ ప్రకారం ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం పది ముప్పై నిమిషాలకు వెలగపూడి సచివాలయంలో మొదటి బ్లాక్లో ముఖ్యమంత్రి అధ్యక్షతన ఈ సమావేశం జరగనుంది. దీనికి సంబంధించి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ ఇప్పటికే కీలక ఆదేశాలు జారీ చేశారు. ఈ సమావేశం కొత్త సంవత్సరానికి కేవలం రెండు రోజుల ముందే జరుగుతుండటంతో ఉద్యోగుల డిమాండ్లపై ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ కేబినెట్ భేటీకి ఒక రోజు ముందు అంటే డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయోధ్య పర్యటనకు వెళ్తున్నారు. అయోధ్య నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఈ కీలక భేటీ జరగబోతుంది. ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని, ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యలను బేరీజు వేసుకుని నూతన సంవత్సర కానుకగా కనీసం డిఏల విడుదలపై అయినా స్పష్టత వస్తుందని లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్లు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఈ డిసెంబర్ ఇరవై తొమ్మిదిన జరిగే చర్చలు రాష్ట్రంలోని సుమారు ఐదు లక్షల మందికి పైగా ఉద్యోగుల భవిష్యత్తును మరియు ఆర్థిక స్థితిగతులను ప్రభావితం చేయనున్నాయి. ప్రభుత్వం తన మేనిఫెస్టోలో హామీలను నిలబెట్టుకుంటూ ఉద్యోగుల ముఖాల్లో చిరునవ్వు నింపుతుందని ఆశిద్దాం.